నమస్తే friends, welcome back to Blossom channel. ఇది బాట గంగమ్మ వెళ్ళే దారిలో చెట్లండి. అసలు తిరుమలలోని చెట్లే ఎంతో అద్భుతంగా ఉంటాయండి. ఈ చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ పువ్వులు చూస్తుంటే మాను మొత్తము రోజా పూలులాగా ఉందండి. అసలు ఎంత అందంగా ఉందో. ఇది బాట గంగమ్మకు వెళ్ళే దారి అండి. ఇది బాట గంగమ్మ దేవాలయము తిరుమలలో ఉంది. ఇక్కడేనండి బాట గంగమ్మ. బాట గంగమ్మ గుడికి ఎదురుగా నాగమ్మ దేవత ఉంది. నాగమ్మ దేవత ఎదురుగా ఈ ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఇక్కడ ఉన్నారు చూడండి ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి ఎదురుగా రాములు వారి పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది బాట గంగమ్మ గుడి. ఈ ఆలయము పాప వినాశానికి వెళ్ళే దారిలో కాలినడకన బాటగంగమ్మ గుడి ఉంది. ఒకప్పుడు ఇది అటవీ ప్రాంతంగా ఉండేదండి. దట్టమైన అడవిలో వన్యమృగాలతో సంచరిస్తూ ఉండేది. ఆ పేరు రావడానికి పూర్వం తిరుమలలోని అర్చకులు పాప వినాశం నుంచి పవిత్ర జలాలను తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేసేవారు. ఇక్కడ శూలం చూడండి, అమ్మవారు విగ్రహం అక్కడ ఉంది, తల భాగం మాత్రమే కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడానికి ముందు రాత్రి బ్రాహ్మణులు గుడి నుండి ఆకాశగంగ మార్గంన నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆ నడకదారిలో ఈ గంగమ్మ తల్లి ఈ బాటలో ఉంది. అర్చకులను రక్షిస్తూ ఉండడంతో ఆమెకు బాటగంగమ్మ అని పేరు వచ్చింది. గుడి చుట్టూ ప్రాంతాలు చూడండి. వెనక వైపు ఎంత అందంగా రంగవల్లులు తీర్చిదిద్దారు. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. చాలా మహిమగల అమ్మ. ఇక్కడ అమ్మ రేణుకా పరమేశ్వరి స్వరూపంలో ఉంటుంది. పరశురాముని తల్లిగా చెబుతారు. ఆలయానికి వచ్చే, తిరుమల ఆలయానికి వచ్చే యాత్రికులు ముఖ్యంగా ఈ ప్రదేశాలలో చూడడానికి కూడా వస్తుంటారండి. సేవకులు వీరంతా ఎక్కువగా ఇక్కడికి వచ్చారు చూడండి. ఆంజనేయ స్వామికి ఎదురుగా రాముల వారి పాదాలు ఉన్నాయి.
అమ్మవారి ఎదురుగా నాగదేవత ఉంటుందండి. చిన్న చిన్న పరి దేవతలంతా కూడా ఇక్కడ ఉంటారు. రావి చెట్టు దగ్గర పరివార దేవతలు ఉంటారు. ఇక్కడ చూడండి, దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ ముడుపులు కట్టారు చూడండి. ఆ అమ్మ ఎంత శక్తి స్వరూపమో తెలుస్తుంది. కోరిన కోరికలు తీరాలంటూ వచ్చిన వారంతా కూడా ఇక్కడ చూడండి ముడుపులు కట్టారు. ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెడుతున్నారు. ఇది అందరికీ ఈ ప్లేసు తెలియదండి. తిరుమలకి వచ్చేవారిలో కొంతమంది మాత్రమే ఇది తెలుసు. కానీ అందరికీ తెలియని దేవత ఈమె గ్రామ దేవత అండి. తిరుమలలో గ్రామ దేవత.
అది సడన్గా జారింది అనుకో, నూనె అంతా ఉంది, జారుతుంది, భయంకరంగా జారుతుంది అది.
ఇదంతా నాగదేవత విగ్రహాలండి. ఇక్కడ రావి చెట్టు, పెద్ద రావి చెట్టు. సేవ చేయడానికి వచ్చిన వారంతా ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ రావి చెట్టు చుట్టూ పరివార దేవతలన్నీ ఉన్నాయి చూడండి. వినాయకుడు, శివుడు, శివలింగానికి అభిషేకము చేస్తున్నారు. ఎదురుగా నంది ఉంది. అయ్యప్ప స్వాములు కూడా ఇక్కడికి వచ్చారు.